ప్రమోషన్ కోసం గగ్గోలు పెడుతున్న 2012 బ్యాచ్ ఎస్ఐలు. నిబంధనల ప్రకారం 6 ఏళ్లకే పదోన్నతి అర్హత. 12 ఏళ్లు దాటినా మూడో వంతుకు కూడా ప్రమోషన్స్ రాని వైనం. ఖాళీల భర్తీ, అప్గ్రేడేషన్లో ప్రభుత్వ నిర్లక్ష్యం. తెలంగాణ పోలీసు విభాగంలో పదోన్నతి అనేది ఓ పెద్ద ప్రయాసమే. ప్రభుత్వం విధానం లేమి, ఉన్నతాధికారుల నిర్లక్ష్యం, కోర్టు వివాదాలు ఇలా కారణం ఏదైనా ప్రమోషన్లు మాత్రం చాలా ఆలస్యం. ఇప్పటికే అనేక సందర్భాల్లో ఈ విషయం తాజాగా 2012 బ్యాచ్ ఎస్ఐలు వంతు వచ్చింది. మల్టీజోన్ 1లో ఉన్న బ్యాచ్ అధికారుల్లో దాదాపు అందరూ ఇప్పటికే ఇన్స్పెక్టర్లుగా అయిపోగా, నగరంతో పాటు మల్టీజోన్ 2కు చెందినటువంటి వారికి మాత్రం ప్రమోషన్లు ముక్కుతూ ములుగుతూ వస్తున్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన 2012 బ్యాచ్ ఎస్ఐల ఎంపిక సందర్భంలో 1000 మందికి పైగా ఎంపికయ్యారు. 2014లో తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇక్కడ రెండు జోన్లకు కలిపి వీరి నుంచి 582 మందిని కేటాయింపు జరిగింది. 2018లో జోనల్ వ్యవస్థను పునర్వ్యవస్థీకరించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న 5, 6 జోన్లలో మల్టీజోన్ 1, మల్టీజోన్ 2గా మారాయి. ఈ ప్రకారం సిబ్బంది పంపకాలు జరగ్గా 2012 బ్యాచ్ ఎస్ఐల్లో మల్టీజోన్ 2కు 360 మంది మిగిలారు. మల్టీజోన్ 1లో వివిధ జిల్లాలతో పాటు సిద్దిపేట, ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, రామగుండం కమిషనరేట్లు ఉన్నాయి. మల్టీజోన్ 2 పరిధిలో కేవలం హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లు మాత్రమే మిగిలాయి. పోలీసు విభాగంలో ఎస్ఐగా ప్రవేశించిన అధికారి 6 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకుంటే ఇన్స్పెక్టర్గా పదోన్నతి పొందడానికి అర్హుడవుతాడు. 2012 బ్యాచ్కు 12 ఏళ్లు నిండినా ఇప్పటికీ మల్టీజోన్ 2కు సంబంధించిన అధికారుల్లో అత్యధికులు ఎస్ఐలుగానే ఉండిపోయారు. కమిషనరేట్లు ఎక్కువగా ఉండటంతో పాటు ఖాళీలను సద్వినియోగం చేసుకోవడంతో మల్టీజోన్ 1తో ప్రమోషన్లు వేగంగా వస్తున్నాయి. అక్కడ పదోన్నతులు రావాల్సిన వాళ్ళు 30 నుంచి 50 మంది వరకే ఉండగా ఇక్కడ మాత్రం ఆ సంఖ్యను 300 వరకు ఉంచింది. ఇటీవల ఆ బ్యాచ్కు చెందినటువంటి 9 మందికి పోలీసు విభాగం పదోన్నతులు ఇచ్చింది. ఖాళీలు లేవంటూ మిగిలిన వారి విషయం పట్టించుకోవట్లేదు. ఇదే పందాలో ప్రతి ఏడాది ప్రమోషన్లు ఇస్తూ పోతే తమ బ్యాచ్లో అత్యధికులు ఎస్ఐలుగానే రిటైర్ అయిపోతారని సంబంధిత అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో హోంశాఖకు మంత్రి లేరు. ఈ విభాగం సైతం ముఖ్యమంత్రి ఆధీనంలో ఉంది. కొన్నాళ్ల క్రితం ఆయనే ఔటర్ రింగ్ రోడ్లో లోపల ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లకు అప్గ్రేడ్ చేస్తున్నట్లు ప్రకటించారు. సైబరాబాద్ కమిషనరేట్ విభాగంలో విభజన నేపథ్యంలో దాన్ని పునర్వ్యవస్థీకరణ చేస్తూ కొత్తగా కొన్ని ప్రాంతాలను కలుపుతూ సైబరాబాద్ రాచకొండలకు రూపమిచ్చారు. అయితే కొత్తగా కలిపిన పోలీస్ స్టేషన్లు అప్గ్రేడ్ చేయలేదు. ఈ రెండు అంశాలతో పాటు రోడ్ సేఫ్టీ విభాగంలో ఉన్న 26 ఖాళీలు పదోన్నతులతో పూరించడం, రాజధానిలో మూడు కమిషనరేట్లలో అవసరమైన స్థాయిలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయడం, హైడ్రాకు అవసరమైన ఇన్స్పెక్టర్లకు పదోన్నతి పద్ధతిలో కేటాయించడం చేయాలని కోరుతున్నారు. కనీసం సూపర్ న్యూమరీ పోస్టులైనా సృష్టించి తమకు పదోన్నతులు కల్పించాలని 2012 బ్యాచ్ మల్టీజోన్ 2 ఎస్ఐలు వేడుకుంటున్నారు. మల్టీజోన్ 2కు చెందిన 2012 బ్యాచ్ ఎస్ఐలు మల్టీజోన్ 1లో తమ బ్యాచ్కే చెందిన ఇన్స్పెక్టర్లుగా పదోన్నతి పొందిన వారికి సెల్యూట్ కొట్టాల్సిన పరిస్థితి నెలకొంది. ఇది మొదటి పదోన్నతిలో వెనుకబడిపోతే ఆ ప్రభావం తమ సర్వీస్ మొత్తం ఉంటుందని అధికారులు వాపోతున్నారు. ఈ కారణంగా భవిష్యత్తులో పదోన్నతుల సమయంలో కొన్ని న్యాయపరమైన వివాదాలు, పిటిషన్లు తప్పవని, ఇవి కొత్త తలనొప్పులకు కారణమై బ్యాచ్ మొత్తం ఇబ్బందులు పడాల్సి వస్తుందని పేర్కొంటున్నారు. ఇప్పటికే డిఎస్పీలుగా ఉన్న కొన్ని బ్యాచ్ల మధ్య ఇలాంటి వివాదాలే వచ్చి విషయం కోర్టు వరకు వెళ్ళిందని చెప్తున్నారు. ఫలితంగా అనేక మంది ప్రమోషన్లు ఆగిపోవడంతో పాటు ఆ ప్రభావం వారి తర్వాత బ్యాచ్పై పడుతుందని ఈ విషయాన్ని ఉన్నతాధికారులు గుర్తించాలని కోరుతున్నారు.